Hello, welcome to N95 news channel. గడిచిన 3 రోజులు తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురవడం జరిగింది. రాబోయే రోజులలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైందని చెప్పొచ్చు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల కలెక్టర్లకు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కూడా ఎక్కడైతే వర్షాలు పడి రోడ్లు గుంతలమయం అవుతుందో, వంతెనలు తెగిపోయే ప్రమాదం ఉందో యుద్ధ ప్రాతిపదికన అక్కడ పనులు చేయాలని చెప్పి ఆర్ఎంబి శాఖ అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. నల్గొండ జిల్లా విషయానికి వస్తే నల్గొండ జిల్లాలో కూడా గత 3 రోజుల నుంచి భారీ వర్షాలు కురవడం జరుగుతుంది. ఈ వర్షాలు రావడంతో నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ప్రతిరోజు ప్రైవేట్ ఎంప్లాయీస్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఆఫీసులకు వెళ్ళేవారు మాత్రమే కొంచెం ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోవచ్చు. ఎగువ నుంచి వరద ప్రవాహం రావడంతో మూసీ నదిలో ఉన్నటువంటి 2 క్రస్ట్ గేట్లు కూడా నిన్న ఎత్తడం జరిగింది. అలాగే నిన్న నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ శాఖ కూడా అప్రమత్తమైందని చెప్పుకోవచ్చు. నిన్న జిల్లా ఎస్పీ నాగార్జున సాగర్లో ఉన్నటువంటి బ్లాక్ స్పాట్లను కూడా సందర్శించి అక్కడ ఉన్న పోలీస్ అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అలాగే జిల్లాలో ఉన్నటువంటి రైతులు ప్రధానంగా వ్యవసాయ బావుల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి విద్యుత్ తోటి జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలపడం జరిగింది. అలాగే శిథిల వ్యవస్థలో ఉన్నటువంటి ఇండ్లు కానీ అలాగే గోడలు కానీ వాటికి దూరంగా ఉండాలని, కరెంటు స్తంభాలకు కానీ ట్రాన్స్ఫార్లకు కానీ దూరంగా ఉండాలని చెప్పి నిన్న ఒక ప్రకటనలో జిల్లా ఎస్పీ గారు తెలపడం జరిగింది. అలాగే జిల్లా కలెక్టర్ గారు కూడా జిల్లా యంత్రాంగం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని, మూసి పరివాహక ప్రాంత ప్రజలను కూడా అప్రమత్తంగా ఉంచాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది.